హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో మేము చండీ హోమం చేయించుకుంటున్నామండి. మా గురువు గారు సరోజిని అమ్మగారు మా అందరి చేత చండీ హోమం చేయిస్తున్నారు. అయితే ముందుగా వినాయక స్వామి పూజ అయితే చేయిస్తున్నారండి. చండీ హోమం గురించి మనం కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఈ నవరాత్రుల్లో ఎంతో విశేషం కలిగించిన చండీ హోమం. ఈ చండీ హోమం మనకి మంచి ఆరోగ్యం, కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని జీవించడానికి ఈ హోమం చేసుకుంటే చాలా మంచిది. దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆశీర్వాదాలు తీసుకోవడానికి చండీ హోమం చేయించుకుంటాం. దేవి మహత్యంలో పేర్కొన్న విధంగా చండీ అనే పేరు దుర్గాదేవి యొక్క మరొక పేరు. హిందూ మతంలో ఆదిపరాశక్తి అయిన దుర్గా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ చండీ హోమాన్ని చేస్తాం మనం. దుర్గాదేవి యొక్క భీకర మరియు ఉద్వేగభరితమైన రూపంగా చండీదేవిని సూచిస్తుంది. అసలు ఈ చండీ హోమం ఎవరు చేయాలి? చండీ హోమం తీవ్రమైన దోషాలతో బాధపడుతున్న వ్యక్తి లేదా వారి జాతకంలో గ్రహాల నియమాల వల్ల కలిగే దుష్ప్రభావాల వల్ల కలిగే ఇబ్బందులను తొలగించుకోవటానికి చండీ హోమం చేయాలి. చేతబడులు, శాపాలు మరియు ప్రతికూల శక్తితో అంటే నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్న వారు, ఏ వ్యక్తి అయినా చెడు ప్రభావం నుండి బయటపడడానికి హోమం చేయమని సలహా ఇస్తారు. పురాతన గ్రంథాల ప్రకారం సాధారణంగా భయాన్ని, ముఖ్యంగా మరణ భయాన్ని అధిగమించడానికి హోమం చేయాలి. తమ జీవితంలో చేసిన ఏదైనా దుర్మార్గానికి పాల్పడితే ప్రాయశ్చిత్తం లేదా దేవత నుండి క్షమాపణ కోరుకునే వారికి ఈ చండీ హోమం చాలా మంచిది. ఈ చండీ హోమం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చండీ హోమం చేయడం ద్వారా ఆరోగ్యం మరియు కుటుంబ వివాదాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మవచ్చు. శాపాలు మరియు అడ్డంకులు ఒక వ్యక్తి యొక్క జాతకం నుండి తొలగించబడతాయి. మన జాతక దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ హోమాలు చేయించుకుంటే మన జాతక దోషాలు పోతాయి. ప్రతి భక్తుడి జీవితంలో పేరు, కీర్తి మరియు విజయాన్ని సాధించడానికి హోమం చేస్తాం. ఇలాంటి హోమాలు ఖచ్చితంగా మనం చేసుకోవాలి కూడా. హోమం చేయడం విజయవంతం మరియు జీవితంలో శత్రువులు లేదా విరుద్ధమైన అంశాలపై విజయం సాధిస్తాం.
ఈ చండీ హోమం నవరాత్రుల్లో చేయడం చాలా విశేషం. చండీ హోమం చేయడానికి శుభప్రదంగా ఉంటుంది. అలాగే అష్టమి, నవమి, చతుర్దశి, మాఘ అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య, చైత్ర, కార్తీక పౌర్ణమి వంటివి కూడా చాలా పవిత్రమైన రోజులు. పగటిపూట హోమం చేయడం మరియు సూర్యాస్తమం ముందు కర్మలు పూర్తి చేయడం ప్రాధాన్యత. ఇక్కడైతే మా హోమం చాలా చక్కగా జరిగిందనే చెప్పుకోవాలి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ హోమాన్ని అర్చక స్వాములు చక్కగా నిర్వహించారు. దేవీ భాగవతంలో ఉన్న అధ్యాయాలు కూడా మాకు చక్కగా వివరించారు. అవన్నీ నేను ఇందులో చెప్పటం లేదు, కానీ అవి తెలుసుకుంటే కూడా చాలా, ఆ కథలు కూడా చాలా బాగున్నాయి. మన రోజువారీ దినచర్యకి చాలా దగ్గరగా ఉన్నవి అవి. ఈ నవరాత్రుల్లో చండీ హోమం చేయడం చాలా సంతోషాన్ని అయితే కలిగించింది. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే తప్పక ఈ చండీ హోమాన్ని, ఈ హోమంలో పాల్గొన్న, మనం కళ్ళతో చూసినా చాలా మంచిది. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయని నేను చెప్పగలను. ఇంట్లో ఎక్కువగా చికాకులు ఉన్నవారు చండీ హోమం చేసుకుంటే, మన ఇళ్ళ దగ్గర అయితే మనం చేసుకోవడానికి వీలుగా ఉండదు, కానీ ఇలా టెంపుల్స్లో చేసుకుంటే ఎంతో కొంత మనం మనీ పే చేసి చక్కగా చేయించుకోవచ్చు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణీ నమోస్తుతే. మన బుద్ధులను సన్మార్గం వైపు ప్రేరేపించినట్టి సమస్త చైతన్య స్వరూపమగు అన్నిటికీ ఆద్యురాలు మహావిద్యా స్వరూపిణి అయిన శ్రీ దుర్గా పరమేశ్వరి మాతని ధ్యానించుకొని.
అది మనం ఏటా జనవరిలో 3 రోజుల పాటు యాగం చేస్తున్నాం. 3 రోజుల పాటు జనవరిలో ధనుర్మాసంలో 3 రోజుల పాటు యాగం చేస్తున్నాం కదా, ఉదయం సాయంత్రం హోమం చేస్తున్నాం. అలాగే అమ్మవారి హోమంలోకి వెళ్తే మనం ఈ యొక్క హోమం చాలా ముఖ్యమైనది. ఇక్కడ 13 అధ్యాయాలు ఉన్నాయి. 13 అధ్యాయాలు కూడా చాలా విశేషమైనది. అయ్యవారు చాలా శ్రద్ధాభక్తులతో మంత్రం ఆలపిస్తున్నారు.
కాబట్టి ఇంకా 4 అధ్యాయాలు చాలా ముఖ్యమైనవి. చివరి 4 చాలా ముఖ్యమైనవి. మొదటి 8 కన్నా కూడా చివరి 4 అధ్యాయాలు చాలా ముఖ్యమైనవి. ఇన్ని సంవత్సరాల ఈ గుడి చరిత్రలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఈ హోమం తలపెట్టినటువంటి ఆలయ చైర్మన్ గారి ద్వారా ఈ హోమం చేయాలని మొదట వారి దంపతులే చేద్దాం అనుకున్నాం, కానీ లేదు, అందరికీ అవకాశం ఇద్దాం, అందరూ కూడా చేస్తారు. మనం ఒక దంపతులుగా కూర్చొని ఈ హోమం చేయాలంటే 25,000 నుంచి 30,000 అడుగుతారు అయ్యవారు. సామాన్లు మేము తెచ్చుకుంటాం, 25,000 అవుతుందంటారు.
ఇదేనండి ఇవాళ వీడియో. మరో మంచి పుణ్యక్షేత్రంతో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.